హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to S J N garden. ఈరోజు ఒక మంచి fertilizer అయితే మన మొక్కలకైతే ఇస్తున్నామండి. ఆ fertilizer అనేది పువ్వులు అనేవి బాగా పూయడానికి, తరువాత చిన్న మొక్కని సైతం పువ్వులు పూయించే fertilizer అనమాట ఇది. దీన్ని జీరో కాస్ట్ fertilizer అనేసి కూడా అనుకోవచ్చు అనమాట. ఎందుకు జీరో కాస్ట్ అని అంటున్నాను అనేసి అంటే, మన ఇంట్లో మనకి యూజ్ కాని వాటితోనే fertilizer అయితే తయారు చేస్తామండి. ఆ fertilizer ఎలా తయారు చేసుకోవాలి అని చెప్పబోయే ముందు మన గార్డెన్లోని కొన్ని చామంతులు, మందారాలు, గులాబీలు అయితే దగ్గర దగ్గరగా గుత్తులు గుత్తులుగా పూసాయండి. అవన్నీ కూడా పువ్వులు అయితే మీకు చూపిస్తున్నాను అనమాట. పాట్ పాట్లు అయితే చూపించట్లేదు, పువ్వులు మాత్రమే చూపిస్తున్నాను. చూడండి ఎంత చక్కగా గుత్తులు గుత్తులుగా వీడాయి అనమాట. కొన్ని చామంతులు అయితే మొగ్గల్లా ఉండిపోయేవండి, ఇంకా ఏడలేదు, ఏడడానికి కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. ఇవి లేటుగా వేసిన చామంతులు, అందుకే ఇంకా మొగ్గల్లా ఉన్నాయన్నమాట. ఇప్పుడిప్పుడే ఈడుతున్నాయి. ఇందులో మూడు కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా, ఎన్ని మొగ్గలు వచ్చాయో, ఎప్పుడు చూడనన్ని మొగ్గలు అయితే మాత్రం మన చామంతులు అయితే పూస్తున్నాయి అన్నమాట. చామంతిలే కాకుండా మందారాలు కూడా చాలా బాగా పూస్తున్నాయి. చిన్న మొక్కని సైతం కూడా మొగ్గలు అయితే వస్తున్నాయి అన్నమాట. పెద్ద పెద్ద సైజులో అయితే మొగ్గలు అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు ఎవరైనా మన ఛానల్ని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మనకి మందార చెట్టు అనమాట. ఇది కూడా రెడ్ కలర్లో పూస్తుంది, కానీ కొంచెం మరీ అంత డార్క్ రెడ్ అని కాదు, కొంచెం రెడ్కి దగ్గరలోనే ఉంటుంది, కానీ మరీ అంత డార్క్ కాదనమాట. చూడండి ఎంత పెద్ద సైజులో మొగ్గలనే ఉన్నాయి. ఇది తెల్ల మందారం అనమాట. ఇవి కూడా ఎప్పటికప్పుడు కూడా గుత్తులు గుత్తులుగా పూస్తూనే ఉంటాయండి. ఇవన్నీ మనకి కావాలి అనేసి అంటే ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి, మట్టిని గుల్లగా చేస్తూ ఉండాలి. ఎప్పటికప్పుడు మనము ఎండిపోయిన ఆకుల్ని తీస్తూ, ఇప్పుడు నేను ప పడేసాను కదా, అలాగే మీరు పడేయకండి. నాకు కొంచెం టైం లేక నేను అలా పడేసాను. అవన్నీ కూడా చిన్న గాతలా తీసుకుని ఆ గాతలో అయితే కప్పెట్టేయాలి. మొక్క దగ్గరే కప్పెట్టేస్తే కంపోస్ట్లో అయిపోతుందన్నమాట. ఈ మొక్క చూడండి, చిన్న సైతం ఆ పువ్వులు పూయించే మొక్క అనేసి అంటే ఇదేనండి. మనం ప్రూనింగ్ చేసిన తర్వాత మొగ్గలు ఎన్ని వచ్చాయో చూడండి. ఈ ఈ మొక్కకైతే అలాగా వస్తూనే ఉంటాయి. ఈ మందార మొక్కనైతే మనము నర్సరీ నుంచి తీసుకుని వచ్చేటప్పుడు చిన్న బుట్టలాగా ఉంటుంది కదా, బుట్ట తీసి మొగ్గలు అయితే అలాగ వదిలేసాము. ఇప్పుడు ఫ్లవరింగ్ పువ్వు అయితే పూసిందనమాట. ఇది దాలియా పువ్వు అండి. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇప్పుడైతే fertilizer ఎలా తయారు చేసుకోవాలి అనేది అయితే చూద్దామండి. మనము బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, తరువాత టీ పొడి, టీ చేసుకున్న తర్వాత వస్తుంది కదా ఏదైతే టీ పౌడర్ ఉంటుందో దాన్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని ఈ ఏదైతే ఈ బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ బియ్యం కడిగిన వాటర్లో అయితే ఈ టీ పొడి వాటర్ను కూడా వేసేయొచ్చండి. ఏం ప్రాబ్లం ఉండదు. దానివల్ల చీమలు గట్ట ఏం పట్టవు. ఎందుకు అనేసి అంటే టీ పొడిని రెండు మూడు సార్లు వాష్ చేస్తాం కాబట్టి చీమలు పట్టవు. దీంట్లో కొంచెం బెల్లం ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఆ తరువాత మనము పువ్వులు ఎక్కువగా పుయ్యాలి అనేసి అంటే మనకి పొటాషియం అనేది చాలా అవసరం అండి. దానికోసం మనము దేవుడికి యూజ్ చేసిన అరటి పళ్ళునైతే తీసుకుంటున్నాం అనమాట. ఎక్కువగా ఇప్పుడు మనకి పూజలు చేసేటప్పుడు కూడా అరటిపళ్ళు ఉంటాయి కదా, అలాంటి అరటిపళ్ళు అయితే మీరు తీసుకోండి. బాగా మాగిపోయిన అరటిపళ్ళు అయినా పర్వాలేదు. అరటిపళ్ళు గుజ్జు మనం తినేసి తొక్కలనైనా యూజ్ చేసుకోవచ్చండి. ఆ తొక్కల్ని ఎండబెట్టేసి పౌడర్లా చేసుకొని దాన్ని కూడా ఒక స్పూన్ వేసి మన మొక్కల దగ్గర కూడా ఇచ్చుకున్న రిజల్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఎన్నైతే అరటిపళ్ళు ఉన్నాయో ఆ అరటిపళ్ళను అన్నీ కూడా బాగా మెత్తగా పిసికేసి మనము ఏదైతే లిక్విడ్ తీసుకున్నాం కదా, అంటే పప్పులు కడిగిన వాటరు, బియ్యం కడిగిన వాటరు, తర్వాత మినపప్పు గట్ట కడుగుతాం కదండి, ఆ వాటరు అదంతా కూడా మనం కలెక్ట్ చేసుకుని పెట్టుకున్న దాంట్లో ఈ అరటిపళ్ళను అయితే బాగా మెత్తగా పిసికేసుకొని మొత్తం అంతా కూడా కలిసిపోయేటట్టుగా చేత్తో కలదీసుకొని మూత పెట్టేసి మనము మూడు రోజులైతే ఫర్మెంటేషన్ చేయాలి. మూడు రోజులే ఫర్మెంటేషన్ చేసి మూడు నుంచి ఐదు రోజుల్లోపు ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చండి. దీంట్లో నుంచి బ్యాడ్ స్మెల్ ఏమీ రాదు. ఎందుకు అనేసి అంటే దీంట్లోని మనం బెల్లం వేస్తాం కాబట్టి మంచిగా ఫర్మెంటేషన్.
మనం తయారు చేసిన fertilizer చూడండి ఎట్లా ఉందో, మంచిగా ఫర్మెంటేషన్ అయితే అయ్యిందనమాట. fertilizer పైన ఒక తెడ్డులాగా కనిపిస్తుంది కదా, మన మధ్య మధ్యలో చేయితో ఇలా కలుపుకోవచ్చు, లేదు అనేసి అంటే చిన్న స్టిక్ సహాయంతో కూడా కలుపుకోవచ్చు అనమాట. చూడండి, ఇందులో అరటిపళ్ళు బాగా వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. అరటిపళ్ళు, బెల్లం మంచిగా ఫర్మెంటేషన్ అయితే అయ్యింది. ఇందులోని మనము ఉల్లిపాయ తొక్కల్ని వేరేగా అయితే నానబెట్టుకున్నాం అన్నమాట. దీనికి ఫార్టీ ఎయిట్ అవర్స్ అయితే సరిపోతుంది. వీటికి మాత్రము త్రీ డేస్ అయితే అవ్వాలన్నమాట. అందువల్ల ఇది ఈరోజు fertilizer తయారు చేసాము అనేసి అంటే రేపు ఉల్లిపాయ తొక్కల్ని మనము ఇలాగా వాటర్లో వన్ లీటర్ వాటర్కి ఒక ఎన్ని ఉంటే అన్ని ఎక్కువైనా వేసుకోవచ్చండి, ఏం ప్రాబ్లం లేదు వీటికి మాత్రము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ తొక్కలు వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని అయితే ఇందులో వేసేద్దాము.
మీరు వడకట్టి కూడా మొక్కలకి వేసుకోవచ్చు, లేదు అనేసి అంటే ఇలాగా వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎంత రేషియోలో మొక్కలకి ఇవ్వాలనేది చెప్తాను. ఉల్లిపాయ తొక్కల్లో అయితే మాత్రము నేనైతే వడకట్టేస్తున్నాను అనమాట. కొంచెం వాటర్లా కారేంత వరకు కూడా ఉంచేస్తున్నాను. ఈ తొక్కల్ని మనం కంపోస్ట్ బిన్లో వేసేయవచ్చు. ఇప్పుడు మనకి అసలైన లిక్విడ్ అనేది తయారైపోయింది అనమాట. చూసారా ఎంత బాగుందో. ఈ తయారైపోయిన లిక్విడ్ని మనమైతే ఇప్పుడైతే మొక్కలకి ఇద్దాము. ఇది ఎన్ని లీటర్లు ఉంటుంది? దగ్గర దగ్గర ఓ పదిహేను లీటర్లకి ఎక్కువే ఉంటుంది అనుకుంటున్నాను. దీనికి మనము ఒక రెండు లీటర్ల లిక్విడ్ అయితే ఇద్దామండి. కొంచెం అటు ఇటు అయినా ఏం ప్రాబ్లం లేదండి, మన మొక్కలకి ఇచ్చుకోవచ్చు. ఎంత రేషియోలైనా ఇవ్వాలి అనేది అయితే ఏం లేదనమాట, ఎలా అయినా ఇచ్చుకోవచ్చు. ఇప్పుడు రెండు లీటర్ల వాటర్ని దీంట్లోకైతే కలుపుతున్నాను. ఈ వా ఇందులో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పువ్వులు పూయడానికి ఈ fertilizer అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మనకి చామంతిలు అన్ని వీడియోలో చూసారు కదా, అవన్నీ కిందనే ఉన్నాయండి. మేడ పైన మాత్రం ఏమీ ఉండవు అస్సలు. ఈ కనకాంబరాలు, ఈ బంతి మొక్కలు ఇవే ఉంచుతాను. ఈ బంతి మొక్క పువ్వులు చూసారా ఎంత పెద్ద సైజులో పోస్తున్నాయో చూడండి, పెద్ద సైజులో పోస్తున్నాయి. కానీ ఇక్కడ ఉడతలు అనేవి ఉండనివ్వడం లేదండి. ఇక్కడ ఈ వెనకాతల మీకు చామంతి మొక్కలు రెండు ఉన్నాయి, మీకు నేను చూపిస్తాను చూడండి. చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో. చాలా చిన్న పాటలో కొమ్మ అనేది నాటాను అనమాట, ఇందులోటి ఉంటుంది. ఈ కర్ర తీసేస్తే ఇగోండి చిన్న కొమ్మ పెట్టాను, బాగా మొగ్గలు అయితే వచ్చాయి. ఇవైతే మాత్రం ఏడలేదు, కొన్ని ఈడయి కొన్ని ఏడడానికి టైం పడుతుంది అనమాట. లేటుగా కొమ్మల ద్వారా పెట్టిన మొగ్గ మొక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా టైం పడుతుంది. ఇవి కనకాంబరాలు, వీటిని కూడా వేసేసుకుందాము. బకెట్తో వాటర్ తీసుకొద్దాం.
ఇవి సన్ఫ్లవరు కలర్ చూసారు ఎంత బాగున్నాయో కనకాంబరాలవి. ఇక్కడ చూడండి మీరు, ఇవి చామంతులు చూడండి. ఇదైతే చనిపోయినట్టు అయిపోయింది, అంటే దీన్ని విడదీయలేదనమాట ఈ మొక్కని, అందువల్ల అట్లా అయిపోయింది. ఇక్కడ మీరు గమనించారా, పువ్వు పెద్ద సైజులో ఈడుతుంది అనమాట, పెద్దగా వస్తుంది. మధ్యలో మీరు ఫస్ట్ స్టార్టింగ్లో నేను చూపించాను కదా, ఏదైతే చామంతి పువ్వులు చూపించానో ఆ పువ్వులకి మధ్యలో చిన్న బొడుపులాగా ఉంటుంది, చుట్టూ రెక్కలు వస్తాయి అన్నమాట. ఆ తర్వాత మొగ్గల ద్వారా చూపించినవి కూడా సేమ్ అట్లానే వస్తాయి, కానీ ఇవి మాత్రము మొత్తం మొత్తం అంతా ఈడుతుంది అనమాట. మధ్యలో బొడుపులాగా ఉండదు, మొత్తం ఈ మొగ్గ మొత్తం ఈడుతుంది. ఈ వెరైటీ అన్నమాట ఇవి. ఇంకా చామంతులు కలర్స్ అయితే ఉన్నాయి, కానీ ఇంకా ఇవి ఏడలేదన్నమాట, చిన్న చిన్న మొగ్గలతో ఉన్నాయి. వాటికి కూడా కిందకి వెళ్ళి పోసేసుకుందాము రండి.
ఈ మొక్కలకు కూడా పోసుకుందామండి. ఇక్కడ దాలియా, తర్వాత గులాబీలు, చామంతిలు అన్నీ ఉన్నాయండి. వీటిని కూడా మొక్కల మొదట్లో అయితే పోసేసుకుందాం అనేసి మాట. ఈ విధంగా మనము తయారు చేసిన fertilizer కనుక రోజు మార్చి రోజు ఇచ్చుకున్నాము అనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. మన గార్డెన్లో పూసిన పువ్వులు గట్టా మీరు ఎంతవరకు చూసారు కదండి. ఇవి మన గార్డెన్లో ఉన్న పువ్వులు అనమాట, పువ్వులు మొగ్గలు అనమాట. ఎంత చక్కగా ఉన్నాయి అనేసి అంటే మనం ఇచ్చే fertilizer వల్ల ఎంత బాగా మనకి ఫ్లవరింగ్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. మీరు కూడా ఇలాగే fertilizer అనేది తయారు చేసుకుని మొక్కలకు ఇచ్చారనేసి అంటే రిజల్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఎందుకు ఈ fertilizer అనేసి అంటే ఈ fertilizer అనేది పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అరటిపళ్ళలో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. తరువాత బియ్యం కడిగిన వాటర్ అనేది మన మొక్కలకి చాలా ఉపయోగం అండి. ఎన్నో న్యూట్రియంట్స్, పోషకాలు అనేవి ఆ బియ్యం కడిగిన నీటిల్లో, పప్పులు కడిగిన వాటర్లో అనేది ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ తరువాత మనము ఉల్లిపాయ తొక్కల్లో కూడా వేరేగా ఇస్తూ ఉంటాము. ఆ ఉల్లిపాయ తొక్కల్లో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి పువ్వులు అనేవి ఎక్కువగా పూయడానికి, కలర్ అనేది మంచిగా రావడానికి ఇప్పుడు మనము ఇచ్చే fertilizer అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు కూడా ట్రై చేసి మొక్కలకైతే ఇస్తూ ఉండండి, రిజల్ట్ అనేది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఇది ఇవాళ వీడియో అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తానన్నమాట.
ఆ తర్వాత వీడియో చేసేటప్పుడు ఈ చామంతులు వీడుతాయి కదండి, అప్పుడైతే చూపిస్తాను ఎంత పెద్ద సైజులో వీడుతాయి అనేది.